అసెంబ్లీ ఎన్నికల్లో సంచలన విజయాలను కైవసం చేసుకున్న Janasena అధినేత కొణిదెల Pawan Kalyan కు సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి వెలగపూడి సచివాలయం వరకు మానవహారంతో స్వాగతం పలికేందుకు అమరావతి రైతులు ఏర్పాట్లు చేశారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా Pawan Kalyan అమరావతిలోని సచివాలయానికి వస్తున్నారు. రెండో బ్లాక్లో తనకు కేటాయించిన ఛాంబర్ను పరిశీలించి మర్యాద పూర్వకంగా ముఖ్యమంత్రి చంద్రబాబును కలుస్తారు. రేపు పవన్ బాధ్యతలు స్వీకరిస్తారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో Pawan Kalyan కు ప్రభుత్వం భద్రత పెంచిందే. Y Plus Security తో పాటు ఎస్కర్డ్ వాహనం, బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఏర్పాటు చేసిందే. విజయవాడలోని సూర్యారావుపేటలో ఉన్న జలవనరుల శాఖకు అందిన అతిథి గృహాన్ని ప్రభుత్వం కేటాయించిందే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు TDP హయాంలో దీన్ని అప్పటి జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, వైసీపీ హయాంలో బొత్స సత్యనారాయణ దీన్ని ఉపయోగించారు. గత ప్రభుత్వ హయాంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ పేషీలు ఐదో బ్లాక్లో ఉండేవి. ఇప్పుడు వీటిని రెండో బ్లాకుకు మార్చారు. Pawan Kalyan తో పాటు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ కు రెండో బ్లాక్ మొదటి అంతస్తులో చాంబర్లు కేటాయించారు. ఈ బ్లాక్ లో గ్రౌండ్ ఫ్లోర్లోని పేషీని ఇప్పటికే పురపాలక శాఖ మంత్రి నారాయణకు అప్పగించారు. ముఖ్యమంత్రి పేషీ ఒకటో బ్లాక్ దగ్గర ఉండటంతో పవన్ పేషీ రెండో బ్లాక్ లో ఉంటే అందుబాటులో ఉంటుందని భావించిన ప్రభుత్వం ఇక్కడ కేటాయించింది. Janasena పార్టీకి తెలుగుదేశం పార్టీ మూడు మంత్రి పదవులను కేటాయించింది. వారిలో నాదెండ్ల మనోహర్ కు పౌర సరఫరాల శాఖ, కందుల దుర్గేష్ కు సినిమాటోగ్రఫీ, పర్యాటక శాఖలను అప్పగించింది.